అందరికీ నమస్కారం. ఈరోజు ఏ పదవి లేకుండానే విజయవర్ధన్ అన్నగారు ఎంతో ఐదేళ్లుగా జనాలకి ఈరోజు కడుపు నిండా పేద ప్రజలు తింటా ఉండారంటే ఆయన కారణమే. దానివల్ల ఇక్కడ మా వార్డు వాళ్ళే కాకుండా మిగతా ప్రజలందరూ కూడా అది గుర్తింపు చేసుకోవాలని, అన్నని గెలిపించుకుంటే ఇంకా రాబోయే కాలంలో కూడా అన్న చాలా బాగా చేస్తాడు అనే నమ్మకంతోనే నేను ఈ పార్టీకి చేరడము. కాబట్టి జనాలంతా కూడా తెలుసుకొని ఆయనకి తగ్గట్టుగా మనము ఆయన అమూల్యం మన అమూల్యమైన ఓటుని ఆయనకి వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
మా సోదరి అమలమ్మ గారి ఆధ్వర్యంలో అనేక మంది తెలుగుదేశంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా మీద నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజు నుంచి ఆమె పార్టీ కోసం శాయశక్తులా కష్టపడతారు. గతంలో కూడా ఆమె తెలుగుదేశంకు ఆమె సేవలు విస్తృతంగా ముప్పై మూడు, ముప్పై నాలుగో వార్డులు, రెండు వార్డుల్లో కూడా చాలా సేవలు చేశారు. సేవకు తగ్గ గుర్తింపు లేదు అనేది మేము ఎప్పటి నుంచో గ్రహించాం. కానీ ఇప్పటికైనా ఆమె మా పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి ఆమెకు మంచి గుర్తింపిచ్చి ఆమె సేవలు ఏ విధంగా మేము కూడా పార్టీకి వినియోగించుకోవాలో వినియోగించుకొని మా సోదరి కంటే ఎక్కువగా ఆమెను చూసుకోవాల్సిన బాధ్యత నా మీదుంది. కాబట్టి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెను కూడా మన కుటుంబ సభ్యుల్లాగా జాగ్రత్తగా చూసుకుని అందరూ కలిసికట్టుగా ఉండాలని మీ అందరినీ కూడా ఈరోజు నేను కోరుకుంటున్నాను.